రాము ముచ్చట్లకు స్వాగతం. ఇక కథల లోకంలోకి వెళదామా?
ఇది ఒక అందమైన ఉదయం. పక్షుల కిలకిలల మధ్య మన చిన్న ఏనుగు లూమి రాము చుట్టూ చూస్తూ పూలు, సీతాకోకచిలుకలు చూసి ఆనందిస్తోంది. రాముకి మామిడ్లు కనిపించాయి. కాని అవి చాలా ఎత్తులో ఉన్నాయి. రాము ఎగిరి చూస్తోంది. అయ్యో, పడిపోయింది. అప్పుడే మన కోతి వచ్చింది. తలమీద బకెట్ పెట్టుకుని చెట్టెక్కబోతుంది. అయ్యో, జారిపోయింది.
ఇప్పుడు తాడుతో ఊగుతోంది మీలో. ప్లాప్! నీళ్లలో పడిపోయాడు. నాకు తొండం ఉంది కదా అని చెట్టును కదిలించింది. వావ్, మామిడ్లు పడుతున్నాయి.
ఇద్దరూ కూర్చొని మామిడ్లు తింటున్నారు. నవ్వుతూ మాట్లాడుతూ చాలా హ్యాపీగా ఉన్నారు.
రాము తింటోంది. హిక్కప్పొచ్చింది.
Yum, yum, yum! So tasty!
మిలో నీళ్ళిస్తున్నాడు.
Whoa, slow down. Here, water.
Ah, better.
సూర్యుడు అస్తమిస్తున్నాడు. రాము, మీలో కలిసి చూస్తున్నారు. ఈరోజు చాలా స్పెషల్గా మారింది.
పిల్లలు, మీరు కూడా రాములా తెలివిగా, మీలోలా స్నేహపూర్వకంగా ఉండండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.
Like, share, and subscribe.